ముంపుకని. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా హరీష్ రావు, నువ్వు 5 సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేసినావు, 5 సంవత్సరాలు మీ మామ పనిచేసిండు, నువ్వు నిన్న పోయినావు ఆడికి. నేను అడుగుతున్నాను ఎందుకు పిలవద్దు? నువ్వు ఒక ఎమ్మెల్యేగా రిప్రజెంటేటివ్గా ఉన్నాను కదా, నేను వస్తే నీతో పాటు తిరిగేటోని కదా. ఇదే పోచారం ప్రాజెక్టు 100 సంవత్సరాల్లో కట్టిన నిజాం కట్టిన ప్రాజెక్టు 70,000 క్యూసెక్లకు ఆ రోజు డిజైన్ చేస్తే మొన్న ఒకటే రాత్రి 1,86,000 క్యూసెక్లు వచ్చినాయి. సిల్ట్ అంతా నిండిపోయింది. 10% శాతం కూడా కాలువలు పోతలేవు. మనకి సిల్ట్ తీయాలని తెలివి లేదా? నువ్వు చాలా పెద్ద పెద్ద మాట్లాడతావు కదా అసెంబ్లీలో. మరి సిల్టుది ఒక 30 కోట్లు 40 కోట్లు ఇచ్చింటే ఇదే పోచారం ప్రాజెక్టు రాత్రి 48 గంటలు బిక్కు బిక్కుమని మేము బతకాల్సిన పరిస్థితి వచ్చింది. మా గ్రామాల ప్రజలు పక్కన ఉన్న త్రిలింగేశ్వర స్వామిని, మా దగ్గర ఉన్న తాండూరున్న త్రిలింగేశ్వర స్వామిని వేడుకుంటూ బతకాల్సి వచ్చింది. ఉంటుందా 4,000 ట్రక్కుల శాండ్ బాక్స్లు వేసుకుంటా నేను కూడా అక్కడే శాసనసభ్యుగా ఉండి అక్కడే ఉండి మా ప్రజలు మా కార్యకర్తలు ప్రతి ఒక్కరు వచ్చి ఆ సంపదను కాపాడుకోవాలి, పోచారం ప్రాజెక్టు సంపదను 100 సంవత్సరాల కింద నిజాం పెట్టింది కాపాడుకోవాలని మేము అక్కడ ఉండి మట్టి వేసుకొని చిన్న గోడతోని ఇలా బతికి బయటపడ్డాం. మరి నువ్వు ఒక స్ట్రెంథనింగ్ చేసుకో, ఒక 30-40 కోట్లు కాళేశ్వరంలో ఉన్న ధ్యాస, అదే నీ సొంత మరదలు మీ మామ బిడ్డ కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది నీ గురించి. Yes, he has taken money, దాంట్లో కంపల్సరీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యిండు హరీష్ రావు అని చెప్పి చెప్తా ఉండే. మరి ఆడ వందల కోట్లు పైపులల్లా డబుల్ డబుల్ కమిషన్లు తీసుకొని ఎస్టిమేట్లు డబుల్ చేసినావు. మరి మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ పోచారం ప్రాజెక్టుకు ఆ రోజు నువ్వు 40-50 కోట్లు ఇచ్చుంటే ఇవాళ సిల్టింగ్ అయిపోయేది, ప్రాజెక్ట్ స్ట్రెంథనింగ్ అయింటే ఇవాళ మా గ్రామాలు మునిగేటి కాదు, ఇవాళ ఇంత పెద్ద ప్రాజెక్టు కాల్చే కాదు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, కేటీఆర్ హరీష్ రావుగా ఇద్దరికీ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు నిజంగా పరిపాలన చేసి ఉంటే అవినీతిలో కూరుకుపోతే ఈరోజు ఎల్లారెడ్డికి మళ్ళీ రండి, నేను కూడా వస్తాను, అక్కడ నిలబడి మాట్లాడదామని చెప్తా ఉన్నా. మరి ఎంతసేపు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడము, ఎమ్మెల్యేస్కి ముఖ్యమంత్రికి చదువు లేదని చెప్పడము, రాజకీయం దేశం తప్ప మీకు డైజెస్ట్ అయితలేదు, కడుపు మంట మండుతూ ఉన్నది. ఎందుకంటే నీ చుట్టుపక్కల కోతులకి ఆ బఠానీలు ఒకటి దొరుకుతుండే, అవినీతి సొమ్ము దొరుకుతూ ఉండే. ఇప్పుడు మొత్తం అవినీతి సొమ్ము అంతా డిస్కనెక్ట్ అయిపోయింది. మీకు డబ్బులు వస్తలేవు, మీరు ఎప్పుడు మళ్ళీ అధికారం వస్తా అని చెప్పి ఆధారపడుతున్నారు. కానీ ఇంకెక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడున్నది? మీ సొంత చెల్లెలే, మీ హరీష్ రావు మీ సొంత మరదలే చెప్తా ఉంది మీరు ఎంత అవినీతిలో కూరుకుపోయినని. ఇలా ఇన్ని అప్పులకు కారణం మీరు. మరి మా లోకల్ శాసనసభ్యు, మాజీ శాసనసభ్యుడు ఆయన నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, వరల్డ్ బ్యాంకు అని మాట్లాడుతూ.